శ్రీ దుర్గా యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన దుర్గా నవరాత్రి ఉత్సవాలలో ధర్మ అరుణాదేవి వెంకట నరసింహారెడ్డి దంపతులు పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు మండలంలోని కొలనుపాక గ్రామంలో శ్రీ దుర్గా యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన దుర్గామాత ఉత్సవాల్లో ధర్మ అరుణాదేవి వెంకట నరసింహారెడ్డి దంపతులు పాల్గొని దుర్గామాతకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రసన్న మాట్లాడుతూ తొమ్మిది సంవత్సరాల నుండి ఇక్కడ దుర్గామాతను నెలకొల్పుతున్నామని, మా అందరికీ కూడా దుర్గామాత ఆశీస్సులు ఎల్లవేళలా ఉంటున్నాయని వారు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సాయి కుమార్ రెడ్డి, దుర్గా యూత్ అసోసియేషన్ అధ్యక్షులు మడిపల్లి సురేష్, సంఘ సభ్యులు నీలా మునిరాజ్, మిట్టపల్లి పాండు తదితరులు పాల్గొన్నారు.
దుర్గామాత నిలబెట్టాలని నేను పోయిన సంవత్సరం నుంచి అనుకుంటున్నాను. నేను అనుకున్న కోరికలు కూడా కొన్ని తీరినాయి. ఇంకా కూడా ఎందుకంటే మన గ్రామంలో కోటెక్కలింగం అనేది ఉన్నది. అందులో ఈ దేవతను కూడా మనం ప్రతి సంవత్సరం కూడా అందరం భక్తి శ్రద్ధలతో పూజించుకున్నట్టయితే మన కోరికలు కూడా అన్ని తీరుతాయి. అంతేకాకుండా మన సాంప్రదాయాలు కూడా మనం కాపాడుకున్నట్టయితది. ఎందుకంటే ఇవాళ రేపు ఏంటంటే మన సంస్కృతినే మర్చిపోతుర్రు పిల్లలు. ఏంటంటే ఈ దుర్గామాత అంటే అంటే కూడా కొంతమందికి తెలియదు. ఎందుకంటే ఇవాళ రేపు ఏంటంటే మన సెల్ ఫోన్లకు అలవాటు పడి మొత్తం మన సంస్కృతి అనేది మర్చిపోవడం జరుగుతుంది. ఆ సంస్కృతి తెలియజేయడానికి మన దేవతలను, మన ఆచారాలను అన్నిటి కూడా పిల్లలకు అందరినీ కూడా మనం ఇప్పటి నుంచే చేసినట్టయితే వాళ్ళందరూ కూడా మన హిందూ సాంప్రదాయాన్ని అనేది కాపాడతారని నేను అనుకుంటున్నాను.
నవరత్నం దానిలో తొమ్మిది సంవత్సరాల నుంచి వెళ్ళి మా మిత్రులందరూ చాలా బాగా చేస్తారు కొలనుపాకల. ఇట్లాంటిది ఎప్పుడైనా మంచి సంతోషం చేయాలి. దీనికోసం మన జైన్ మందిర్ కానీ మన సోమేశ్వరం గుడి అన్ని దేవస్థానాలు ఎప్పుడైనా కానీ మనకు చాలా ఇంపార్టెంట్. ఈ సందర్భంగా మా మిత్రులందరికీ ధన్యవాదాలు. మా దుర్గామాత కమిటీ అందరికీ సభ్యులందరికీ ధన్యవాదాలు.
తెల్లారులేస్తే రోడ్డు వింటామని అమ్మవారిని నిలబెట్టాలని కోరిక మేరకు అందరం కులాలకు అతీతంగా కలిసి ఇరవై ఎనిమిది మంది ఒక యూనియన్గా తయారయ్యి మేము దుర్గామాత కమిటీని నిర్ణయించుకొని తొమ్మిది సంవత్సరాల నుంచి అమ్మవారిని ప్రతి ఇయరు నిలబెడుతున్నాము. మా మా కోరికలు అందరికీ తీరుస్తుంది తల్లి కనుక ప్రతి ఇయర్ నిలబెడదాం, ఇంకా ఎల్లప్పుడూ ఇలాగే నిలబెడదామని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మా కమిటీ తరఫున మిత్రులందరికీ.
అసోసియేషన్ వాళ్ళు దుర్గామాత ఉత్సవాలని గత పది సంవత్సరాల కంటే ఎక్కువ కావచ్చు నాకు తెలిసి బాగా అంటే అంగరంగ వైభవంగా చేయడం జరుగుతుంది. చాలా సంతోషంగా ఉంది ఇలా చేయడం. అమ్మవారిని కూడా ఎప్పటికీ ఇలాగే చేయాలని కూడా అందరం కోరుకుంటున్నాం.
గ్రామ ప్రజలు ఇది దుర్గామాత వేడుకలు గత తొమ్మిది సంవత్సరాలుగా నిర్వహించుకుంటున్నాము. కొలనుపాక మెయిన్ రోడ్ వద్ద మా దుర్గామాత కొలనుపాక యూత్ అసోసియేషన్ వాళ్ళు గత తొమ్మిది సంవత్సరాలుగా బస్టాండ్ మెయిన్ రోడ్ వద్ద రంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నారు.
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన phone numbers nine zero double zero seven five one seven five one మరియు nine zero double zero four two two five two five.